నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుతం మనం ఏది చేయాలన్నా ఆలోచించి చేయాలి. ఎందుకంటే డిజిటల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాం. టెక్నాలజీ డెవలప్ అవుతుంది, అంతే సమస్యలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఏది కావాలన్నా online, online shopping, groceries, clothing, medicine etcetera ఇలా ఒకటేంటండి అన్నీ ఆన్లైన్ అయిపోయాయి. Payments online, shopping online. So ఇవి చేసేటప్పుడు జాగ్రత్త అని చెబుతున్నారు పోలీస్ అధికారులు. కానీ ఇక్కడ ఒక సంస్థనే మోసం చేశారు. సైబర్ మోసాల గాలంలో ఒక పెద్ద కంపెనీ చిక్కుకుంది. ఇంతకీ ఏ కంపెనీ, ఎలా మోసపోయింది, అన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ కంటెంట్ యూస్ఫుల్ అని మీకు అనిపిస్తే మొత్తం వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఇన్ఫో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అసలు విషయంలోకి వెళ్తే అసలు ఏ కంపెనీ మోసపోయింది, ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. మనందరికీ బాగా తెలిసిన కంపెనీ amazon. మీరు విన్నది నిజమేనండి. ఇంత పెద్ద సంస్థని మోసం చేశారు. కాదు, మోసపోయింది. ఎలా అంటే amazon hyderabad కేంద్రంగా పనిచేస్తున్న సొంత ఉద్యోగులే నూట ఏడు కోట్ల రూపాయలను భారీ మోసానికి పాల్పడ్డారు. కంపెనీ లాజిస్టిక్స్ ఉంటాయి కదా, వాటి పేమెంట్స్ వ్యవస్థను తారుమారు చేశారట. ఇంకేముంది, నిధులను పక్కదారి పట్టించారు. అంతర్గత దర్యాప్తు ప్రారంభించినప్పుడు ఈ కుంభకోణం బయటకు వచ్చింది. ఇందులో పాల్గొన్న ఉద్యోగులు కొన్ని నెలలుగా ఈ వ్యవహారం నడుపుతున్నారట. దీనివల్ల సంస్థకు గణనీయమైన ఆర్థిక నష్టం వచ్చాయని చెప్పేసి ఇన్వెస్టిగేషన్లో తేలింది. మరి ఏదైనా వస్తువులు ఆఫర్ చేసినప్పుడు గోదాంలో డెలివరీ ఏజెంట్ వస్తువులు రిసీవ్ చేసుకున్న వెంటనే ఎన్రోల్ చెక్ ఇన్ చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలి, వస్తువులను యూజర్లకు డెలివరీ ఇచ్చిన తర్వాత చెక్అవుట్ చేయాలి, అంతే. అయితే కొన్నిసార్లు ఆర్డర్ పెట్టిన వారు లొకేషన్లో లేకపోతే వివరాలు వెంటనే యాప్లో అప్డేట్ చేయాలి. దీన్ని రిలే ఆపరేషన్ సెంటర్లో ఉన్నవారు నిర్ధారిస్తారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది మనకు కస్టమర్ కేర్ నుంచి, సమ్ టైమ్స్ కాల్ కూడా వస్తుంది అనుకోండి. hyderabad లోని గచ్చిబౌలిలో ఉన్న amazon కాల్ సెంటర్ నుంచి ప్రపంచవ్యాప్తంగా డెలివరీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. దీన్ని రిలే ఆపరేషన్ సెంటర్ అంటారు. ఈ వినియోగదారులు చిరునామాలో లేకపోతే అక్కడికి వెళ్ళి వచ్చినందుకు డెలివరీ ఏజెంట్స్కి ఛార్జీలు కూడా ఇస్తారండి. అయితే చాలా చోట్ల ఈ డెలివరీ సదుపాయాన్ని కంప్లీట్గా వీళ్ళే పెట్టలేరు కాబట్టి ప్రైవేట్ వ్యక్తులు లేదా సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. వాటికి amazon వాళ్ళు డెలివరీ ఛార్జెస్ అవన్నీ కూడా పే చేస్తూ ఉంటారు. మరి మోసం చేసేవారు మన చుట్టే ఉంటారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అని గమనించుకొని మనల్ని మోసం చేస్తారు. మన స్ట్రెంగ్స్, వీక్నెస్ అన్నీ తెలుసుకుంటారు, అన్నీ కనుక్కుంటారు. అది నిజమే, ఎందుకంటే అందరూ అంటుంటారు కదా మన చుట్టూనే ఉండే వాళ్ళే మనల్ని మోసం చేస్తారని. అది పక్కా అండి, అది నిజం, ఇది నిజం అన్నట్టుగా ఎంప్లాయీగా చేరి అందులోని లిటికులు తెలుసుకొని ఇంత మోసానికి పాల్పడ్డారు. కడుపు నింపే సంస్థకై ఎసరు పెట్టారు. ఉద్యోగం మానేశారు కొన్నాళ్లకు. కానీ అక్కడ పనిచేస్తున్న కొందరి సహాయంతో అమెరికాకు వస్తువులు డెలివరీ చేస్తున్నట్టు నకిలీ డెలివరీ ట్రిప్పులను సృష్టించి వాటికి చెల్లింపులు చేశారు.
ఒకటా రెండా ఏకంగా one nought two crores eighty eight lakhs five thousand four hundred and eighteen ఇంత మోసానికి పాల్పడ్డారు. అసలు ఈ విషయం ఎలా వెలుగులోకి వచ్చింది అని అనుకుంటున్నారా? Amazon ఫినాన్షియల్ స్టేటస్ చెక్ చేస్తుంటే అప్పుడు బయటకు వచ్చాయి మోసగాళ్ల బండారం. కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీసే ఈ దారుణానికి పాల్పడ్డారని, కుంభకోణాన్ని నడుపుతున్నారని, దీన్ని వాళ్ళ కంపెనీకి ఆర్థిక నష్టం ఏర్పడిందని దర్యాప్తుల్లో తేలింది. అప్పుడు పోలీసులకు కంప్లైంట్ చేసింది Amazon సైబర్ సెక్యూరిటీ బ్యూరో. ఇంకేముంది, పోలీసుల వాళ్ళు రంగంలోకి దిగారు, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఫ్యూచర్లో ఇలాంటి మోసాలు జరగకుండా ఇంటర్నల్గా financial matters or company details అన్ని కాన్ఫిడెన్షియల్గా ఉండేలా చర్యలను చేపడుతుంది కంపెనీ. ఇదండి సంగతి. విన్నారుగా, బడా కంపెనీలే మోసగాళ్ళ చేతిలో మోసపోతున్నాయి. సో ప్రతి ఒక్కరూ మనం చేసే ప్రతి ఆన్లైన్ వ్యవహారాన్ని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి. ఇంకొకటండి, తప్పు చేసిన వారు ఎప్పటికైనా దొరకక తప్పదు అన్నది నిజం. కాకపోతే జర పదిలం. మరిన్ని ఇన్ఫర్మేషన్లు ఇటువంటి టాపిక్లు కావాలంటే మాత్రం ఐడిటీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.